హలో ఎవ్రీవన్, నేను మీ Lingadas. Welcome to Maths Universe online app. So మీ అందరికీ తెలుసు, మనం మ్యాథమెటిక్స్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో the best mathematics content ఇస్తున్న సంస్థ మన మ్యాథ్స్ యూనివర్స్ యాప్ ద్వారా. సో ఈ యాప్ ద్వారా చాలామంది అభ్యర్థులు ఎవరైతే మనకి ఇంతకుముందు డిఎస్సి కోచింగ్ తీసుకొని ఉన్నారో వారు కావచ్చు, లేకపోతే జేఎల్ రకరకాల కేటగిరీస్లో మన యొక్క క్లాసెస్ విన్న అభ్యర్థులందరూ కూడా కొంతమంది రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, సార్ మాకు ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఉన్నారు, 10వ తరగతి చదివే పిల్లలు ఉన్నారు, వారికి పరీక్షలు దగ్గరకు వస్తున్న నేపథ్యంలో మీరు ఏమైనా గైడెన్స్ ఇస్తే చాలా బాగా హెల్ప్ అవుతుంది అని చెప్తే నాకు కూడా ఒక ఐడియా వచ్చింది. సో ఎందుకు మనము ఇంటర్మీడియట్ కంటెంట్ ఇవ్వకూడదు విద్యార్థులకి? అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు విద్యార్థులు కాన్సెప్చువల్ లెర్నింగ్ అనేది జరుగుతుందా, లేదంటే కేవలం టెక్స్ట్ బుక్ బై హార్ట్ చేయడం కానీ, లేదంటే ఏదైనా గైడ్, లేదంటే ఏదైనా మార్క్స్ స్కోరర్ తీసుకొని ఏదైనా ఒక పబ్లికేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ మాత్రమే బైహార్ట్ చేసి వారు పరీక్షలకు వెళ్తున్నారని గమనించినట్లయితే ఎక్కువ మంది ఏంటంటే బైహార్ట్ మెథడ్, ఫార్ములాస్ని బట్టి పట్టడం, దాన్ని అప్లై చేయడం, ఇదే పద్ధతిలో కొనసాగుతూ ఉంది. సో ఇదేమవుతుందంటే విద్యార్థుల్లో మ్యాథమెటిక్స్ ద్వారా రియలిస్టిక్గా డెవలప్ అవ్వాల్సిన అనాలిసిస్, క్యాలిక్యులేషన్ ఎబిలిటీస్ అనేటివి తగ్గిపోతూ ఉంటాయి. వాళ్ళు కూడా ఒక బట్టి బైహార్ట్ చేసే మైండ్ సెట్స్గా మాత్రమే ఉండిపోతుంది. అండ్ దానికి తోడు ప్రతి ఇంటర్మీడియట్ విద్యార్థి కూడా, ముఖ్యంగా ఎంపీసీ తీసుకున్న ప్రతి విద్యార్థి అయితే ఎంసెట్ కోచింగ్ అంటాడు, లేదంటే ఐఐటి కోచింగ్ అంటాడు. అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని మాత్రమే సాల్వ్ చేసే విధంగా ఆ విద్యార్థి కనుక కాలేజీలో చేరితే, అంటే సంవత్సరంలో జూన్లో ప్రారంభమైన కాలేజీ ఫిబ్రవరి వరకు జరుగుతుంటే డిసెంబర్ వరకు కేవలం ఎంసెట్ అండ్ ఐఐటి అనే టెక్స్ట్ బుక్, అంటే ఐఐటి అనే సిలబస్ని ఫోకస్ చేసి వీళ్ళు ఐపీఈ అనే సిలబస్ని పాపం తగ్గించి వేస్తూ ఉన్నారు. ఆ చివరి 2 నెలల సమయంలో విద్యార్థి విపరీతమైన ప్రెషర్కి, విపరీతమైన ఒత్తిడికి గురై తనకి ఆ మ్యాథమెటిక్స్లో 75/75 రాకపోతే చాలా డిప్రెషన్కి లోనై ఒక్క మార్కు 2 మార్కులు వచ్చినా సరే చాలా నిరుత్సాహానికి గురవుతున్నాడు. అది అతని యొక్క మిగతా ఫలితాలపైన, అంటే ఐఐటి రాసిన లేదంటే ఎంసెట్ రాసిన, అది మనం చూస్తాం కదా, మెయిన్స్ కానీ జేఈ అడ్వాన్స్డ్ కానీ అందులో పెర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది. అంటే ఎందుకు ఏమవుతుంది అక్కడ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి బాగా ఐఐటి జేఈ మెయిన్స్ కావచ్చు, జేఈ అడ్వాన్స్ కావచ్చు, బాగా ప్రిపేర్ అయిన విద్యార్థికి మ్యాథమెటిక్స్లో 75కు 75 రాకుండా 74, 70 మార్కులు వచ్చి ఒక 68 మార్కులు వచ్చి ఆగిపోతే ఇంటర్మీడియట్లో నీకు మార్క్స్ రాలేదు, ఐఐటి ఏమొస్తుంది అన్న ఒక భయంలోకి వెళ్ళిపోతున్నాడు విద్యార్థి. అండ్ ఇది టాపర్స్ గురించి మాట్లాడుకుంటే focus on IIT JEE mains and advance విద్యార్థుల గురించి మాట్లాడుతారు. ఇక నార్మల్ విద్యార్థులు ఉంటారు, అంటే వీరు ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్ తీసుకొని ఎంపీసీ తీసుకొని ఎంసెట్ వైపుకి వెళ్ళబోయే విద్యార్థులు ఉంటారు. వీరందరూ కూడా ముందుగా కాన్సెప్చువల్ లెవెల్లో మీరు మ్యాథమెటిక్స్ నేర్చుకోండి. ఆ తర్వాత మీరు ఎంసెట్ లెవెల్ కోచింగ్ అంటే EAMCET level mathematics problems solve చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఏం జరుగుతుందంటే 10వ తరగతి ఉన్న వరకు ఉన్న బేసిక్ నాలెడ్జ్ వేరుంటుంది, ఇంటర్మీడియట్ లెవెల్లోకి ఒకేసారి షిఫ్ట్ అవుతుంది. మ్యాథమెటిక్స్ అనేది the complex థింగ్గా మారిపోతుంది. అది నువ్వు ఏదైనా తీసుకోవచ్చు, కోఆర్డినేట్ జామెట్రీ తీసుకోవచ్చు, ఆల్జిబ్రా తీసుకోవచ్చు, క్యాలిక్యులస్ తీసుకోవచ్చు. నువ్వు any chapter, any kind of chapter తీసుకున్నా సరే 10th class వరకు ఉన్న లెవెల్ ఆఫ్ కంటెంట్ అనేది ఒక్కసారిగా 360 డిగ్రీస్ షిఫ్ట్ కొట్టేసి అంటే చాలా కాంప్లెక్స్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు నేరుగా ఎంసెట్ ప్రిపరేషన్లోకి వెళ్ళిన విద్యార్థులకు ఏమైపోతుంది అని అంటే ఈ కాన్సెప్ట్ అనేది అర్థం కాక సరిగ్గా ప్రశ్నల్ని అటెంప్ట్ చేయలేకపోతున్నారు. అక్కడ ఎంసెట్లో రావాల్సిన 80 మార్కులు అనేవి అక్కడ రాకుండా పోతూ ఉన్నాయి. అండ్ సేమ్ మీన్ వైల్ ఇటు ఎంసెట్ ప్రిపరేషన్లో ఉంటూ ఐపీ నెగ్లెక్ట్ చేయడం ద్వారా ఐపీలో మ్యాథమెటిక్స్లో కూడా స్కోర్ అనేది చాలా తక్కువగా రావడం జరుగుతుంది. ఇలా అందరు విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని కొంతమంది విద్యార్థులు లేదా గ్రామీణ మధ్యతరగతి నేపథ్యంలో ఉన్న విద్యార్థులందరూ కూడా తమ లొకాలిటీలో అంటే మండల్ లెవెల్లో కావచ్చు, లేదంటే డిస్టిక్ లెవెల్లో కావచ్చు, దగ్గరలో టౌన్లో కావచ్చు చదువుతూ ఉంటారు. అంటే అక్కడ వరకు సరైన గైడెన్స్ కానీ సరైన కాన్సెప్చువల్ లెర్నింగ్ కానీ ఉండకపోవచ్చు. ఇలాంటి వాళ్ళంతా ఎక్కువగా ట్యూషన్స్ పైన డిపెండ్ అవుతూ ఉన్నారు. అంటే హోమ్ ట్యూషన్స్ పెట్టుకోవడం కావచ్చు, లేదంటే వీరే ఒక ట్యూషన్ సెంటర్కి వెళ్ళడం కావచ్చు. సో ఈ మధ్యకాలం మనం గమనించినట్లయితే హోమ్ ట్యూషన్స్ అనేవి చాలా మోస్ట్ ఎక్స్పెన్సివ్గా మారిపోయినాయి. మీకు అందరికీ అంటే చాలామంది హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ లాంటి పట్టణాల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రతి ఇంటర్మీడియట్ స్టూడెంట్ ఒకవేళ అతను JEE mains and advance coaching కనుక తీసుకుంటూ ఉండుంటే, అంటే కాలేజీలో డే స్కాలర్గా వెళ్తూ ఉన్నట్లయితే అతని ఇంట్లో కూర్చొని ఐపీఈ కోసం స్పెషల్గా కోచింగ్ పెట్టుకునే పరిస్థితి ఉంది. సో ఓన్లీ కోచింగ్ కోసమే ఒక మ్యాథమెటిక్స్ ఒక పేపర్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాథ్స్ 1A అనే పేపర్ ఉందనుకోండి, దీనికే అతను నెలకి దాదాపు 6,000 నుంచి 10,000 రూపాయల వరకు ఒక్క పేపర్కి ఛార్జ్ చేసే ఉంది మంత్లీ. అలాంటిది కనీసం అతను ఒక 7 to 8 months ఆ కోచింగ్ అనేది అదేంటి మనం ఏమంటారు హోమ్ ట్యూషన్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అంటే ఒక్క పేపర్ మీద సగటున విద్యార్థి ఖర్చు పెడుతున్న ఖర్చు ఎంత అనంటే ఒక్క మ్యాథమెటిక్స్ ఒక్క పేపర్ పైన సగటున ఖర్చు పెడుతున్న ట్యూషన్ ఫీజు 40,000 నుంచి 60,000 వరకు ఉంటుంది. కావాలంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. లేదంటే ఒక చిన్న సైజ్ అంటే బీ టౌన్స్ టౌన్స్లో కావచ్చు, డిస్టిక్స్ అండ్ హైదరాబాద్, వరంగల్ ఇలాంటివి కాకుండా డిస్టిక్స్లో కనుక గమనించినట్లయితే అట్లీస్ట్ దీంట్లో హాఫ్ ఆఫ్ the fee అయినా మంత్లీకి పే చేస్తూ ఉంటారు. అంటే ఒక్క పేపర్కి వాళ్ళు యావరేజ్గా ట్యూషన్ కోసం ఖర్చు పెడుతున్న ఖర్చు ఎంత అంటే 18,000 నుంచి 30,000 రూపాయల వరకు ఒకే ఒక పేపర్ కోసం ఖర్చు పెడుతూ ఉన్నారు. సో ఇక్కడ అక్కడ కాన్సెప్చువల్ లెర్నింగ్ దొరకట్లేదు. అండ్ పైనుంచి మనము ఐపీఈ కోసం ప్రత్యేకంగా చాలా డబ్బుల్ని మనం ఖర్చు పెడుతూ ఉన్నాం. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసే విధంగా సో విద్యార్థి అంటే స్టూడెంట్ ఇప్పుడు ఎంసెట్ కానీ జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్ గురించి నేను మాట్లాడట్లే, నీకు కాన్సెప్ట్ అసలు తెలుగు అకాడమీ పుస్తకాల్లో ఏ కాన్సెప్ట్ ఉంది, తెలుగు అకాడమీ పుస్తకాల్లో మనకి నిర్వచించబడినటువంటి డెఫినేషన్స్ ఏమున్నాయి, అసలు ఫార్ములా బేస్డ్గా ఏ విధంగా తీసుకొచ్చాము అనే ఒక కాన్సెప్చువల్ లెర్నింగ్ ఆ తెలుగు అకాడమీ పుస్తకాన్ని కంప్లీట్గా మీకు అర్థమయ్యే విధంగా చాలా తక్కువ సమయంలో మీకు చాలా ఈజియెస్ట్ మెథడ్లో, అంటే కాంప్లికేటెడ్ లాంగ్వేజ్ ఇక ఇంగ్లీష్ మీడియం అని అంటే కంప్లీట్గా ఇంగ్లీష్లో చెప్పడము అని కాకుండా మీకు బైలింగ్వల్ అప్రోచ్లో గ్రామీణ మధ్యతరగతి విద్యార్థులకు కూడా అర్థమయ్యే విధంగా ఈ బైలింగ్వల్ అప్రోచ్లో మీకు ఇంటర్మీడియట్ కాన్సెప్ట్స్ని బోధించడం జరుగుద్ది. అయితే ఈ ఇంటర్మీడియట్ కాన్సెప్ట్స్ కేవలం కాన్సెప్ట్స్ చెప్పి వదిలేస్తామంటే అలా కాదు. మనకు ఐపీఈ పేపర్ని దృష్టిలో పెట్టుకొని మీకు 1A కావచ్చు, 1B కావచ్చు, 2A కావచ్చు, 2B కావచ్చు, 75/75 మార్క్స్ వచ్చే విధంగా, అంటే ఒక 2 మార్క్స్ క్వశ్చన్ యొక్క డిస్క్రిప్షన్ ఏ విధంగా రాయాలి, ఒక 4 మార్క్స్ క్వశ్చన్కి డిస్క్రిప్షన్ ఏ విధంగా రాయాలి, ఒక 7 మార్క్స్ క్వశ్చన్కి డిస్క్రిప్టివ్లో ఏ విధంగా రాయాలి అన్నది కూడా మనం ఇందులో నేర్పిస్తాం. అంటే చాలామందికి ఏం అలవాటు అయిపోయిందంటే షార్ట్కట్ ట్రిక్స్, మల్టిపుల్ చాయిస్లో ఆప్షన్ ఎలిమినేట్ చేసే పద్ధతులు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో మనం ఆన్సర్ని గుర్తించే టెక్నిక్స్, ఈ షార్ట్కట్ మెథడ్స్ పైన ఆధారపడి వారు కంప్లీట్గా రాయలేకపోతున్నారు. అంటే రైటింగ్ స్కిల్స్ అనేటివి తగ్గిపోతున్నాయి. కాబట్టి ఒక 2 మార్క్స్ క్వశ్చన్కి ఎంతవరకు ఆన్సర్ రాయాలి, ఒక 4 మార్క్స్ క్వశ్చన్కి ఎంతవరకు ఆన్సర్ రాయాలి, ఒక 7 మార్క్స్ క్వశ్చన్కి ఎంతవరకు ఆన్సర్ రాయాలి అన్న విధంగా మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కంప్లీట్గా ఇందులో సార్ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే అలా ఉండదు. మీకు ఎగ్జామ్కి ఐపీలో 75/75 వచ్చే విధంగా ఒక చాప్టర్ ఫంక్షన్స్ అనే చాప్టర్ తీసుకున్నాం అనుకోండి, ఫంక్షన్స్ అనే చాప్టర్స్లో ఏమున్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫంక్షన్స్ అంటే ఏంటి, వాటి యొక్క డెఫినేషన్స్ అండ్ ఎగ్జాంపుల్స్, దాంట్లో ఫంక్షన్ యొక్క డొమైన్ కనుక్కోవడం ఎలా, రేంజ్ కనుక్కోవడం ఎలా, ఇన్వర్స్ ఫంక్షన్ రాయడం ఎలా, so f of g, g of f మధ్య సంబంధం ఏంటి, దాన్ని ఏ విధంగా మనం డిస్క్రైబ్ చేస్తాము అన్న టోటల్ కాన్సెప్ట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి దానికి సంబంధించి ప్రీవియస్ ఇయర్లో దాదాపు గత 7-8 సంవత్సరాల నుంచి వస్తున్న ప్రశ్నాపత్రాలను దృష్టిలో పెట్టుకొని అందులో వచ్చిన 2 మార్క్స్ క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయి, వాటిని ఎలా రాయాలి, 4 మార్క్స్ క్వశ్చన్ ఏ విధంగా అడిగాడు, దాన్ని ఎలా రాయాలి, 7 మార్క్స్ క్వశ్చన్ ఏ విధంగా అడిగాడు, దాన్ని ఎలా రాయాలి అన్న పూర్తి స్థాయి అవగాహన వచ్చే విధంగా ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్ పైన మీకు పూర్తి స్థాయి అవగాహన కల్పించే విధంగా మీకు ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్ లైవ్ క్లాసెస్ని మీకు అందిస్తాం. సో ఇది కేవలం లైవ్ మాత్రమే కాకుండా మీరు మళ్ళీ ఎప్పుడైనా మీ స్టూడెంట్ అంటే మీ అబ్బాయి చూసుకునే విధంగా, లేదంటే ఇంట్లో మీ అమ్మాయి మీ కూతురు కానీ చదువుకుంటున్నట్లయితే ఆమె ఎప్పుడైనా సరే క్లాసెస్ చూసుకుంటే విధంగా లైవ్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించి రికార్డెడ్ వీడియో కూడా అందిస్తాం. మీలో చాలామంది కూడా ఆన్లైన్ క్లాసెస్ ట్యూషన్స్ పెట్టించుకొని ఉంటారు, ఆన్లైన్ ట్యూషన్స్ కూడా. సో వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడే చెప్తారు, చెప్పింది నోట్ చేసుకుంటాం, మళ్ళీ తర్వాత మీకు అది అవైలబిలిటీలోకి ఉండదు, మళ్ళీ చూద్దామంటే. కానీ ఇక్కడ అలా కాదు, మీకు కంప్లీట్ క్లియర్ డిజిటల్ కంటెంట్ అనేది ఇలా మీకు ఇలా డిజిటల్ బోర్డు మీద ఫుల్ క్లారిటీతో HD video content అనేది మీకు వచ్చేటప్పుడు జూమ్ లైవ్ ద్వారా పూర్తి స్థాయి వీడియో అనేది లైవ్ క్లాస్ అనేది వస్తుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మీరు మళ్ళీ మాతో డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు, 1-to-1 మనం మాట్లాడుకోవచ్చు. మీకు ఇబ్బంది డౌట్ ఉన్నా కూడా వెంటనే స్టూడెంట్ యొక్క డౌట్స్ని మనం రెక్టిఫై చేస్తాం. అండ్ లైవ్ మిస్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ చూసుకోవాలనుకుంటే అక్కడ రికార్డెడ్ వీడియో కూడా మీకు మళ్ళీ అందుబాటులోకి తీసుకొస్తాం. ఇక్కడ లైవ్ అండ్ రికార్డెడ్ రెండు కూడా ఒకదానితో ఒకటి ఇంటర్లింక్ చేయబడి ఉంటాయి. లైవ్ పూర్తయిన వెంటనే మీకు ఆ రికార్డెడ్ క్లాస్ కూడా మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది. మీకు పరీక్ష పూర్తయ్యేంత వరకు, ఫిబ్రవరిలో ఉంటే ఫిబ్రవరిలో, మార్చిలో ఉంటే మార్చిలో, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఇద్దరు విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఇక్కడ మీకు ఐపీలో చెప్పాం కదా, ఐపీలో డిస్క్రిప్షన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక చాప్టర్ యొక్క డిస్క్రిప్షన్ మనం ఏ విధంగా రాయాలి అన్నది. సరే నాకు కొంచెం మ్యాథ్స్లో వెనుకబడి ఉన్నాడు మా పిల్లాడంటే కూడా మనం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దాని మీద కూడా మనం తీసుకుంటాం. అంటే ఇక్కడ మీరు జనరల్గా బయట ట్యూషన్ కోసం ఖర్చు పెట్టే ఒక నెలకి 6,000 7,000 ఖర్చు పెడతా ఉంటారు కదండి. అలా ఒక నెలకి కట్టే ట్యూషన్ ఫీజుతోనే మీకు పూర్తిగా ఈ సిలబస్ అంతా కూడా అందించడం జరుగుద్ది. ఒక్కో పేపర్కి పేపర్ చొప్పున. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు అనుకోండి, 1A separate batch ఉంటుంది, 1B separate batch ఉంటుంది. సో సాధారణంగా యావరేజ్గా మీరు బయట ఎంత ఖర్చు పెడుతున్నారు? నెలకి ఒక పేపర్ మీద 6,000 రూపాయల్ని మీరు ఛార్జ్ చేస్తూ ఉన్నారు నెలకి. ఇప్పుడు నవంబర్, అక్టోబర్కి 6,000, సెప్టెంబర్కి 6,000, నవంబర్కి 6,000, డిసెంబర్కి 6,000, జనవరికి 6,000. అట్లీస్ట్ ఇప్పటి నుంచి మీరు ట్యూషన్ పెట్టుకున్నా మీకు 25,000 నుంచి 30,000 రూపాయలు ట్యూషన్ ఫీజుకే చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి అలా కాకుండా కేవలం 1 మంత్ ఫీజుతోనే మీకు ఈ 3 నెలల క్లాసెస్ని లైవ్ ద్వారా అందించడం జరుగుద్ది. అది జూమ్ లైవ్ వీక్లీ 3 డేస్ ఉంటుంది. జూమ్ లైవ్ Zoom live weekly 3 days ఉంటుంది. చాలా నీట్గా విద్యార్థిగా కాన్సెప్ట్ అనేది అర్థమయ్యే విధంగా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది చేయడం జరుగుతుంది. లైవ్తో పాటు మీకు రికార్డెడ్ క్లాస్ కూడా ఉంటుంది. కంప్లీట్ ప్రీవియస్ కాన్సెప్ట్ చెప్పిన తర్వాత చెప్పాం కదా, గత 7-8 సంవత్సరాల నుంచి వస్తున్న ప్రతి పేపర్లో 2 marks and 4 marks and 7 marks questions chapter వైజ్గా ఏ విధంగా వస్తున్నాయి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే 1 to 1 మనం మాట్లాడుకుంటాం. జూమ్ లైవ్లోనే మనం మాట్లాడడం జరుగుద్ది. నేను మొబైల్ ఫోన్లో కూడా అందుబాటులో ఉంటాను. సో మీరు కానీ విద్యార్థులు చూస్తుంటే విద్యార్థులు, లేకపోతే తల్లిదండ్రులు చూస్తుంటే తల్లిదండ్రులు కానీ మీరు ఈ ప్రోగ్రాంలో కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే, సో ఫస్ట్ ఇయర్ అయినా సరే సెకండ్ ఇయర్ అయినా సరే ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకుంటే మీరు 8885607060కి కాల్ చేయండి. నేనే మాట్లాడతాను, మీ యొక్క డౌట్స్ని నేను క్లారిఫై చేస్తాను. Okay, so this is intermediate mathematics program for especially for inter students. Inter స్టూడెంట్సే కాదు, ఎవరైనా భవిష్యత్తులో లెక్చరర్గా పోదాం అనుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ కంటెంట్ నేర్చుకుందాం అనుకున్న టీచర్స్ కూడా ఇది ఉపయోగపడుతుంది, మన ఉపాధ్యాయ మిత్రులకు కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో ఎస్పెషల్లీ ఇది ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్ అంటే ఇంటర్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి కోసం తయారు చేయబడిన complete live mentorship program. Okay, so దీంట్లో మీరు చేరాలనుకుంటే 8885607060కి కాల్ చేయండి. Thank you, all the best.